డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న మీరు ఈరోజు మీరు ఒక మతానికి చెందిన వేషాన్ని వేసుకొని, ఆ బట్టలు వేసుకొని మీరు అఫీషియల్ డ్యూటీస్ చేస్తుంటే మిగతా మతాల వాళ్ళకి అభద్రత అభ అభద్రతా భావం కలగదా?
ఇప్పుడు హిందువుల యొక్క వేషధారణ మీద అసలు మీకు చిన్న చూపు ఏంటి? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక స్వామివారి దీక్ష తీసుకున్నారు. మనం భవానీ దీక్ష తెలుసు, కనకదుర్గ అమ్మవారి దీక్ష తీసుకుంటాం, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటాం. ఒక్కో దీక్షకి ఒక్కో విధమైనటువంటి ఆహార్యం ఉంటుంది, ఆచార వ్యవహారాలు ఉంటాయి. సో అటువంటి దీక్ష, స్వామివారి దీక్ష తీసుకుంటే ఆయన ఏ బట్టలు వేసుకుంటే మీకెందుకు? ఇది మీ యొక్క అల్పబుద్ధి, అంటే జీర్ణించుకోలేనటువంటి బుద్ధి, అంటే సహించలేనటువంటిది, అంటే హిందూ ధర్మం పట్ల ఉన్నటువంటి ఏవగింపుకి ప్రతిబింబం కాదా అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఓవైసీ గారిని ఎవరన్నా పట్టుకొని, ఏమంటే ఓవైసీ గారు మీరు ఎందుకు అలా ఉంటారు, చక్కగా రవికిరణ్లా ఉండొచ్చు కదా, లేకపోతే బలరాం గారు ఉండ ఉండొచ్చు కదా, లేకపోతే రేవంత్ రెడ్డి గారిలా ఉండొచ్చు కదా అని ఎవరన్నా అడుగు అడుగుతున్నారండి? వెళ్ళి అడుగుతున్నారు ఎవరన్నా వెళ్ళి? ఎవరు ఈ ఆహార్యం వాళ్ళు ఇష్టం అండి, ఆహార్యంతో మీకు పనేంటి, వారి యొక్క ధర్మంతో మీకు పనేంటి? దీన్ని బట్టి అవుతుంది, అర్థమవుతుంది బలరాం గారు హిందువుల పట్ల వారికి ఉన్నటువంటి చిన్న చూపు. ఈరోజు శిల్పి గారు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, మరి వాళ్ళు చేస్తే కరెక్టా? వారి తల్లి గారు బైబుల్ పట్టుకుని ప్రచారాలు తిరిగితే కరెక్టా? అది ఓకేనా? అంటే ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఈ రకమైన డ్రెస్ వేసుకోవాలని రాజ్యాంగంలో ఏమైనా ఉందా? ఉందా? అలా ఏమైనా ఉందా? మరి ఎందుకు వాళ్ళ వాళ్ళ పార్టీ నేత, ప్రతిపక్ష నేత ఆ రాహుల్ గాంధీ గారు మరి ఏ రకమైన డ్రెస్సులు వేసి తిరుగుతున్నారంటే అదేదో కుస్తీలకు వెళ్తున్నట్టు జబ్బల దాకా టీ షర్ట్లు వేసుకుని ఇలా ఇలా అనుకుంటా ఏదో పెద్ద టీ షర్ట్లు వేసుకుని ఎక్కడికి వెళ్తుంది? పార్లమెంట్కి వెళ్తున్నారో తెలియట్లేదు, అది ఏమన్నా పార్కే లుంబిని పార్క్ వెళ్తారో తెలియట్లేదు. ఈ జబ్బల వరకు టీ షర్ట్లు ఇదా? పాతిక ఇరవై ఏళ్ళుగా ఒక పార్లమెంటు సభ్యుడిగా ఉన్న వ్యక్తి వేసుకోవాల్సిన డ్రెస్ అదేనా? ఇప్పుడు మేము అది అడగాల, ఏమైనా నువ్వు డీసెంట్గా వేసుకో డ్రెస్, మోడీ గారు ఎలా వేసుకుంటున్నారు, మిగతా పార్లమెంట్ సభ్యులు ఎలా ఉన్నారు, నువ్వు ఆ డ్రెస్ వేసుకున్నావు ఏంటి అడగాల మనం. సో ఇది ఒక అల్పబుద్ధి, హిందూ ధర్మం పైనటువంటి ఏవగింపు.